జై శ్రీమన్నారాయణ. ఈరోజు వీడియోలో మనం పరమశివుని ఐదు ప్రసిద్ధ క్షేత్రాలు అయిన పంచారామాలు ఎక్కడున్నాయో తెలుసుకుందాం. పంచారామ క్షేత్రాలు ఐదు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి జిల్లాల్లో ఉన్నాయి. పూర్వము సుబ్రహ్మణ్య స్వామి తారకాసురుని సంహరించినప్పుడు ఆ రాక్షసుడి మెడలో ఉన్న శివలింగం ముక్కలై ఐదు ప్రాంతాల్లో పడిందని, శివలింగం పడిన ఐదు ప్రాంతాల్లో వెలిసిన ఐదు క్షేత్రాలే పంచారామ క్షేత్రాలుగా పిలువబడుతున్నాయని పురాణాల ద్వారా తెలుస్తోంది. ఇప్పుడు ఈ ఐదు క్షేత్రాలు ఎక్కడున్నాయో వాటి పేర్లు తెలుసుకుందాం. మొదటిది ద్రాక్షారామం. పరమశివుడు ఇక్కడ భీమేశ్వరుడిగా లింగ రూపంలో దర్శనమిస్తాడు. తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రికి అరవై కిలోమీటర్ల దూరంలో ఈ క్షేత్రం ఉంటుంది. ఇక్కడ అమ్మవారు మాణిక్యాంబ అమ్మవారిగా కొలవబడుతున్నది. రెండవది కుమారరామం. ఈ క్షేత్రం తూర్పుగోదావరి జిల్లాలో సామర్లకోటలో ఉంది. ఇక్కడ శివుడు పద్నాలుగు అడుగుల ఎత్తులో లింగాకారంలో దర్శనమిస్తాడు. మూడవది క్షీరారామం. ఈ క్షేత్రం పశ్చిమ గోదావరి జిల్లాలో పాలకొల్లులో ఉంది. నాలుగోది భీమారామం. పశ్చిమ గోదావరి జిల్లాలో భీమవరంలో భీమారామం ఉంది. ఐదోది అమరారామం. గుంటూరు జిల్లాలో అమరావతిలో ఈ క్షేత్రం ఉంది. ఇక్కడ పరమశివుడు అమరలింగేశ్వరుడిగా దర్శనమిస్తాడు. ఈ ఐనే పంచారామాలుగా పిలుస్తారు. కార్తీక మాసంలో ఈ ఐదు పుణ్యక్షేత్రాలను దర్శించుకోవడం వల్ల విశేష ఫలితాలు కలుగుతాయని పురాణాల ద్వారా తెలుస్తోంది. ఇలాంటి ఆధ్యాత్మిక వీడియోలు చూడాలంటే దయచేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈశ్వరి గుడిమెట్ల. జయ శ్రీమన్నారాయణ.